ఒంగోలు మండలం బొద్దులూరి వారి పాలెం చెందిన శావాయల్లమ్మ అనే మహిళను ఎస్టీ ఎస్టీ కేసు రాజీ చేసుకోమని అదే గ్రామానికి చెందిన అగ్రకుల వారు బెదిరిస్తున్నారని, అంతేకాక వారి నుండి ప్రాణహాని ఉందని మహిళ మీడియాకు తెలిపింది. స్థానిక కలెక్టరేట్ వద్ద జరిగిన సమావేశంలో పాల్గొని మాట్లాడింది. ఈ కార్యక్రమంలో మాల యువసేన నాయకులు చైతన్య, సుదర్శన్, రజనీకాంత్, కసుకుర్తి కిరణ్, రవిరాజు, కృష్ణ మరియు బాధిత కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అదే ఫస్ట్ టైం ఫోటో తీయమంటావా? ఫోటో కాదు, డైరెక్ట్ ఇది కదా వీడియో.
వేధిస్తున్నటువంటి ముద్దాయిలను అరెస్టు చేయాలి. బాధితులు వేధిస్తున్న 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 ముద్దాయిలను. We want, we want.
బొద్దిరెడ్డిపాలెం మాది. బరిగొడ్డు కాడ తగాదు పడ్డదండి. ఇట్ట అరుచుకున్నాక బరిగొడ్డు కాడ తగాదు పడ్డదండి. కొట్టుకున్నాం, కలబడ్డా కొట్టుకున్నాక తగాదు. ఎవరు లేరండి. మా ఆయన పిల్లలు తీసుకుని బడికి వెళ్ళాడు. తప్పి ఎవరు కొట్టి రోడ్డు మీద పడిపోతే ఎవరు లేవలేదండి. మా వాళ్ళు ఉండి పక్కన ఒక మాట పెట్టి కోడలు వచ్చి లేవదీసింది. సరే అది జరిగిపోయిన తర్వాత ఎట్టకట్ట మర్చిపోయి ఉన్నారండి. అయిపోయినాక మళ్ళీ మా ఆయన పని చేస్తుంటే పని చేసుకొని కొన్ని ఏళ్ళు అక్కడ ఫోన్ చేసి వాళ్ళని తీసేయి వాళ్ళని తీసేయి బెదిరిస్తా ఇది చేస్తున్నాడండి. ఇట్లా మాకు భయం వేసి మేము ఇట్లా పెడదామని పెట్టామండి, పెడుతున్నాము. మేము వాళ్ళు తీసేది మేము ఎట్ట బతకాలి పిల్లలు, మేము తల్లిని, నేను మా ఆయన బాగలేదు, నేను పిల్లలు వేసుకొని ఉంటున్నానండి. ఏ జాల డజాలు రేతులు కూడా పడుకుంటున్నా. ఇట్లా చేస్తాడని మాకు భయం వేసి ఏ ఏ టైం ఏం చేస్తాడని మాకు భయం వేసిందండి. మళ్ళీ తర్వాత అసలు మా కొట్టుకున్న తగాద మా మామయ్య లేడండి, ఉద్యోగం చేసే మామయ్య. కానీ ఆయన కూడా మార్పిచ్చిన దాకా ఊరుకోలేదండి. నలుగురు శాసయ్య, ధనిజూరు, గల్లా సురేష్, ఎస్ ఈయనండి, వాసండి, వీళ్ళు నలుగురు కావాలని పొట్టుదారు చేస్తున్నారండి. తగాద పడ్డ వాళ్ళు గమ్మున ఉన్నారు. వీళ్ళు నలుగురు ఒత్తిడి చేసి పని చేసుకున్న కాడ కూడా ఫోన్లు చేసి వాడిని తీసేయండి, చేపల చెరువులు పని చేస్తాడండి, కూలి పనికి వెళ్తాడు.
ఏం చేస్తుంటాడు ఆయన మీ వారు?
మేము ఆయన చెప్తే మేము ఇంటికాడ ఉంటాం, మన దగ్గర కూడా ఆయనకు బాగలేదు. అట్నే సరే వెళ్తున్నాడు, ఇంటికాడ జరగబోట్లేదని వెళ్తున్నామండి. వెళ్ళే వాళ్ళకి కూడా ఫోన్లు చేసి వాడిని తీసేయి, వాడిని అసలు పెట్టుకోవద్దు అని బెదిరిస్తున్నాడు. ఫోన్లు చేసి వాడిని ఎందుకు పెట్టుకున్నా తీసేయని బెదిరిస్తున్నాడండి.
అట్లా చేస్తా.
అందరికీ జై భీమ్. నేను పొందుగల చైతన్య, మాల యువసేన రాష్ట్ర అధ్యక్షుడిగా అలాగే హైకోర్టు న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తా ఉన్నాను. ఏదైతే ఒంగోలు మండలం బొద్దులూరి వారి పాలెంలో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఈ ఎల్లమ్మ గారి ఇంటి వద్ద ఎస్సీ మాల కులానికి చెందినటువంటి వీరింటి ముందు అగ్రకులస్తులు గేదెలు కట్టేసి చాలా గందరగోళం చేస్తూ ఉంటే వీరు, అమ్మా మీరు ఇక్కడ గేదెలు కట్టేయొద్దు, మా ఇంటి మీదకి మురుగంతా వస్తూ ఉంది, దయచేసి తీసేయమని అడిగితే మీరేంటి మాకు చెప్పేదాన్ని వీళ్ళ మీద దాడి చేసి శిక్షణ రహితంగా దాడి చేసి గాయపరిస్తే వీరు పొన్ను అది మన ఒంగోలు రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వగా one seventy six of two thousand twenty త్రీగా case నమోదయ్యి ఒంగోలు సెషన్స్ కోర్టులో కేసు పెండింగ్ ఉన్న క్రమంలో ఏదైతే ఈ మధ్యకాలంలో ఆ గ్రామానికి చెందినటువంటి అగ్రకులానికి చెందినటువంటి ఏదైతే చప్పిడి శేషయ్య అలాగే ధనుంజయరావు మరియు వాళ్ళ అనుచరులు వీళ్ళని బెదిరిస్తూ అనేక ఇబ్బందులు గురి చేస్తూ వీళ్ళని ఎక్కడ కూడా పనిపాట్లు చేయనీయకుండా వీళ్ళ జీవనమే గడవటం లేకుండా ఇబ్బందులు గురి చేస్తున్న క్రమంలో ఇదే క్రమంలో వీరికి దూరబంధువైనటువంటి వీళ్ళ చిన్నమామయ్య గారు ఒంగోలులో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో అకౌంట్ సెక్షన్లో పనిచేస్తూ ఉంటారు. ఆనందరావు గారు పనిచేస్తున్న క్రమంలో ఏదైతే చప్పిడి శేషయ్య మరియు ధనుంజయరావు వాళ్ళ అనుచరులు ఒంగోలు వచ్చి ఈ ఆనందరావు గారిని వాళ్ళ ఇంటికి పిలిపించి వాళ్ళతో రాజీ ప్రయత్నం చేయగా ఆనందరావు గారు ఇది కేసు పెండింగ్లో ఉండగా నేనేం చేయగలను, నేనేం చేయలేని గట్టిగా చెప్తే అక్కడ ఏదైతే ఈ అగ్రకులానికి చెందిన శేషయ్య గారు మరియు వారి వారి అనుచరులు నువ్వు ఈ ఒంగోలులో ఎలా ఉద్యోగం చేస్తావని బెదిరించి వారం రోజులు తిరగకుండానే ఇక ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఇక్కడ నుంచి ఒంగోలు నుంచి వేరే ప్రాంతానికి బదిలీ చేయించడం జరుగుతుంది. ఇది చాలా అన్యాయం అని చెప్తా ఉన్నాను. అదే క్రమంలో ఏదైతే వారి మీద జరుగుతున్న సోషల్ బాయ్కాట్కి ఎక్కడ కూడా పనులు లేకుండా అలాగే వాళ్ళ మావిని అలాగే వీళ్ళ కుటుంబాన్ని మభ్యపెడుతున్న విధానాన్ని మాకు న్యాయం చేయండి మహాప్రభు అని కలెక్టర్ గారికి ఎస్పీ గారికి అర్జీ పెట్టుకుంటే ఏదైతే ఆదివారం రోజు ఈ ఏదైతే ఎస్పీ ఆఫీసులో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నటువంటి సుబ్బారావు వీరికి నామాత్రం రెండుసార్లు రింగిచ్చి మా ఫోన్ రెస్పాండ్ అవ్వట్లేదని కేసును క్లోజ్ చేసిన క్రమాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే ఒకవేళ ఎస్పీ గ్రీవెన్స్ పిటిషను వచ్చినప్పుడు ఒకవేళ బాధితులు ఫోన్ రెస్పాండ్ అయిన క్రమంలో ఆ గ్రామంలో సచివాలయ పోలీస్ వ్యవస్థ ఉంది, ఆ సచివాలయాన్ని కబురు పెట్టి ఏదైతే బాధితులు కబురు పెట్టాలి. కానీ మీరు ఉద్దేశపూర్వకంగా ఎవరైతే అగ్రకులానికి లాలూచి పడి కావాలని ఎస్పీ గారికి తప్పు నివేదిక ఇచ్చి మీరు ఈ కేసు క్లోజ్ చేసిన క్రమాన్ని మేము తప్పుపడతా ఉన్నాం. ఏదైతే సంబంధిత ఎస్పీ గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఎవరైతే ఈ యొక్క కేసును తప్పుదారి పట్టించి తప్పుడు నివేదిక ఇచ్చినటువంటి ఎస్పీ ఆఫీసులో గ్రీవెన్స్ దాంట్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నటువంటి సుబ్బారావుపై తక్షణమే చర్య తీసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే వాళ్ళు బెదిరింపులు బెదిరించి వారం రోజులు తిరగకుండానే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఉన్న అధికార పెట్టుబడి ఉపయోగించి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ఏదైతే ఆనందరావు గారిని వారం రోజులు తిరగకముందే ట్రాన్స్ఫర్ చేసిన విధానాన్ని కూడా మేము ఖండిస్తూ, ఎవరైతే ఈ ట్రాన్స్ఫర్ కారణమైనటువంటి ఆ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఎస్సీ గారిపై తగు చర్య తీసుకోవాలని సంబంధిత కలెక్టర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే ఈ బాధిత కుటుంబానికి మేము అండగా ఉంటాం. ఏదైతే బాధితులు ఏదైతే సెషన్ కోర్టులో పెండింగ్లో ఉండగా వీళ్ళని అనేక రకాలుగా మభ్యపెడుతూ బెదిరింపులు గురి చేస్తూ వాళ్ళ జీవనోపాధిని కూడా లేకుండా చేస్తున్నటువంటి ఆ గ్రామంలో ఉన్నటువంటి అగ్రకులస్తులైనటువంటి శాషియా అలాగే ధనుంజయరావు మరియు వాళ్ళ అనుచరులపై ఎస్సీ ఎస్టీ కేసు కట్టాలి అని డిమాండ్ చేస్తారో ఆ తక్షణమే వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళు ఏదైతే బాధితులకి పూర్తిగా అండగా ఉండాలని తెలియజేస్తారు. అలాగే వీరు ఏదైతే ఈ అగ్రకులాలకు సంబంధించిన వారు స్థానిక శాసనసభ్యుల పేర్లు వాడుతూ అనేక అరాచకాలు చేస్తూ ఉన్నారు. శాసనసభ్యులు వారు మీ పేరును కూడా బద్నాం చేయడానికి వాళ్ళు పూనుకున్నారు. కాబట్టి తక్షణమే మీరు మీ యొక్క తప్పు లేకుండా ఏదైతే బాధితుల కుటుంబానికి అండగా ఉండాలని ఏదైతే మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఈ ఏదైతే గవర్నమెంట్ అధికారులు ఈ బాధితులకి న్యాయం చేయని పక్షంలో అలాగే ముద్దాయిలకి వెంటనే వాళ్ళపై చర్య తీసుకున్న క్రమంలో మేము ఖచ్చితంగా మా కోర్టు తలుపులు ఎప్పుడు తీసే ఉంటాయి. మేము ఖచ్చితంగా కోర్టులు ఆశ్రయిస్తాం. అలాగే ప్రజాక్షేత్రంలో ప్రజాక్షేత్రంలో ఏదైతే ముద్దాయిలకి తగ్గిన శిక్ష పడేంత వరకు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ యొక్క దళిత సంఘ ఆధ్వర్యంలో, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, మా మాల దేవసేన ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో ప్రణాళిక సిద్ధం చేసి ఎవరైతే వీళ్ళని బెదిరింపులు గురి చేస్తున్నారో వాళ్ళు తగిన బుద్ధి చెప్పేంతవరకు బాధితులకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై.